వారు మాట్లాడుతున్న చౌదరి గారు మాట్లాడుతున్న ఇంకో మాట గుర్తుకొచ్చింది. తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం చేయడం జరిగింది. నాన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రతి ప్రభుత్వ వాహనాలపై, ప్రభుత్వ కార్యాలయ పటాలపై తెలుగు సువర్ణాక్షరాలతో ఉండాలని చేపట్టింది మా నాన్న ఎన్.టి.ఆర్. అలాగే తెలుగు భాష ఇంకో గుర్తుకొచ్చిందండి, మనం చాలా గర్వకారణం ఇది. మన పోయిన సంవత్సరం నవంబర్లో నేను అమెరికాకి వెళ్ళడం జరిగింది. అక్కడ మన తెలుగు భాష has been identified the 20th most spoken language అండి. ఇది చాలా గర్వకారణం మనందరికీ. ఇంకో గర్వకారణం ఏంటంటే డాలస్ టెక్సస్ అనే స్టేట్లో Telugu has been offered as a second language అండి. సెకండ్ లాంగ్వేజ్ అంటే మన తెలుగు పౌరులు అంతమంది ఉన్నారు అక్కడ. దీని మూల కారకులు ఇద్దరు, ఎన్.టి.ఆర్, చంద్రబాబు నాయుడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెట్టి ఒక తెలుగు రాష్ట్ర గుర్తింపు తెచ్చి తెలుగు కూడా ఉన్నాడని మన సెంటర్లో గజగజ రాణించిన మా నాన్న ఎన్.టి.ఆర్. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సేవలు అందించాడు ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి. దానికి అదే బాట అదే రీతిలో నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో అదే రీతిలో మన తెలుగుదేశం పార్టీని ముందు తీసుకెళ్తుండగా ఇంకా ముందు అడిగి IT రంగాన్ని ప్రాధాన్యత ఇచ్చి తెలుగు యువతి యువకులకు ఎంతో భవిష్యత్తు కల్పించాడు ఆయన, ఉద్యోగాలు కల్పించాడు ఆయన. కాబట్టి మన అంతమంది ఉన్నారు అక్కడ అబ్రాడ్లో, ఫారెన్లో అన్ని. కాబట్టి మనందరికీ ఐడెంటిఫై అయిందండి మొత్తం ప్రపంచవ్యాప్తంగా. ఇదంతా మన తెలుగు కూడా చాలా గర్వకారణం అండి. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేలంత కారణం మన నాన్న ఎన్టీ రామారావు గారు అమరం మరణం లేని జన్మ ఎన్టీఆర్.
जब तक सूरज चांद रहेगा,
तब तक NTR का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
तब तक NTR का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा।
NTR का नाम रहेगा।